Vidhata TV ప్రేక్షకులకు అందరూ ప్రతి ఒక్కరూ కూడా కాలభైరవుని అనుగ్రహంతో, రాజశ్యామలాదేవి అనుగ్రహంతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. గత 2 ఎపిసోడ్లుగా మీకు నేను ఈ రాశి ఫలాలు అందించలేకపోయాను, అందుకు మన్నించాలి. అయితే నేను మహా ఒక యజ్ఞంలా తలపెట్టాను స్వామి ఆలయం కట్టాలని. ఇందులో మనం మొన్న 8వ తేదీన విగ్రహ ప్రతిష్టతో ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయగలిగాం. దీనికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆ భగవంతుడు, ఆ స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడ నుంచి రెగ్యులర్గా మళ్ళీ మీకు రాశి ఫలాలు అందించాలనేటువంటి తపనతో అయితే ఉన్నాను. మరి ఇక్కడ మన దేవాలయ విశిష్టతను గురించి కూడా ఒక 2 ముక్కల్లో చెప్తాను. మన దేవాలయంలో ముఖ్యంగా కాళభైరవుడు, భైరవీమాత, అలాగే స్వర్ణాకర్షణ కాలభైరవుడు అంటే లక్ష్మీ కుబేర సహిత స్వర్ణాకర్షణ కాలభైరవుడు, ధనాన్ని అందించేవాడు, అధికారాన్ని, ఉద్యోగాన్ని, ఉన్నత స్థితిని ఇచ్చే రాజశ్యామలామాత. అలాగే సర్పదోషాలు, సంతానం కానీ లేకపోతే వివాహం కాకపోవటం ఈ సర్పదోషం అంటారు, అందుకు మానసాదేవి. అలాగే ప్రతి నెలా కూడా సంకష్టహర గణపతి వస్తాడు. ఆ సంకష్టహర గణపతి ఆ రోజు మనం పూజ చేయాలి అంటే సంకటహర గణపతి మనకి కావాలి. ఆ సంకటహర గణపతి విగ్రహాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకోవటం జరిగింది. అలాగే మనం ఎన్ని ఆలోచనలున్నా, ఎన్ని కోరికలున్నా కర్మ పూర్తి కానిదే ఏదీ రాదు. ఆ కర్మ పూర్తి చేయాలి అంటే శివుణ్ణి ఆశ్రయించాలి. అందుకే ఇక్కడ స్ఫటిక శివలింగేశ్వరుడు ప్రతిష్ఠించడం జరిగింది. ఇలా ఇన్ని విధాలుగా ప్రతి ఒక్కరికి కూడా ఆపదల నుంచి రక్షించాలని, మీ కోరికలు తీర్చాలని ఈ ఆలయ నిర్మాణం జరిగింది. ఇక్కడ ప్రతిరోజు కూడా దర్శనం అయితే ఉండదు. అమావాస్య, పౌర్ణమి, అష్టమి, ఆదివారం, సోమవారం మాత్రం స్ఫటిక శివలింగేశ్వరుడికి ప్రత్యేకమైనటువంటి పూజలు జరుగుతాయి. ఉదయం 7:30 నుంచి 12 గంటల వరకే ఈ ఆలయ ప్రవేశం అయితే ఉంటుంది.
ముందుగా గోశాల అంటే గోదర్శనంతో ప్రారంభమవుతుంది ఈ ఆలయ దర్శనం. ఎవరైనా సరే ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోవచ్చు. అలాగే ఎప్పటిలాగే అమావాస్య పౌర్ణమి హోమాలు కూడా ఇక్కడ జరుగుతాయి. మరి 25న, ఈ నెల 25వ తేదీన జ్యేష్ఠ అమావాస్య. అయితే మనం ప్రదోష వేళలో అమావాస్యను చేస్తాము. 24వ తేదీ సాయంత్రమే ఈ అమావాస్య జరుగుతుంది. ఆ రోజు రాజశ్యామల సహిత మహాకాలభైరవ హోమాన్ని మనం ఎప్పట్లాగే చేసుకుంటాం. అయితే ఇప్పుడు మన ఆలయంలో అద్భుతంగా చేయబోతున్నాం. మీరందరూ కూడా ఎటువంటి ఇబ్బందులున్నా, శని దోషాలున్నా, లేదంటే సంతాన దోషాలున్నా, వివాహ దోషాలున్నా, ఉద్యోగంలో ఇబ్బందులున్నా తప్పకుండా మీరందరూ పరోక్షంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నట్లయితే మన ఆలయంలోనే ఈ పూజా కార్యక్రమాలు, హోమ కార్యక్రమాలు ఇవన్నీ జరుగుతాయి. ముందుగానే మీ గోత్రనామాలు రిజిస్టర్ చేసుకోవడానికి ఈ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి మీరు చిన్న మెసేజ్ పెట్టినట్లయితే వెంటనే మీకు వివరాలు అయితే తెలియజేయబడతాయి. అలాగే ఈ కార్యక్రమ తదనంతరం మనకి అన్నప్రసాద సేవ కూడా, ముఖ్యంగా చిన్నారి తల్లిదండ్రులు లేని సింగిల్ పేరెంటెడ్ పిల్లలకి, అలాగే ఎవరైనా వృద్ధులకి కూడా అన్నప్రసాద సేవని మీరిచ్చేటటువంటి రుసుముతో మీకు మంచి ప్రతిఫలం కలగాలని మీకోసం ఈ గురువు ద్వారా చేయటం జరుగుతుంది. ఈ వీడియోలన్నీ మీకు నచ్చాలని, నచ్చుతాయని భావిస్తాను. ఎందుకంటే ముందు ముందు మనం ఈ ఆలయాన్ని అభివృద్ధి చేసుకోవాలన్నా, సేవా కార్యక్రమాలు మరింత అభివృద్ధి జరగాలి అన్నా మీరు నాకు ప్రోత్సాహాన్ని ఇవ్వాలి. నగదు రూపంలో కాకపోయినా కనీసం మన వీడియోలను షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. అలాగే ఒక లైక్ ఇచ్చి నన్ను ప్రోత్సహించండి. ముఖ్యంగా మరొక మాట, నేను ఎప్పుడూ కూడా ఎవరిని తప్పుదారి పట్టించే విధంగా నేను ప్రేరేపించేటువంటి వీడియోలు చేయలేదు. ఈ మధ్యకాలంలో మీరు చూస్తున్నారు, యూట్యూబ్ వీడియోల ద్వారా చాలామంది మోసపోతున్నారు. కొంతమంది ఏవేవో చెప్పేసి మీకు అన్నీ చేయించేస్తూ ఉన్నారు. మీరు మాత్రం ఎవరు నిజం, ఎవరు యథార్థం అనేది తెలుసుకొని ముందుకు వెళ్తే చాలా బాగుంటుంది. మరి రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. తులారాశి జూన్ 16 నుంచి 30 వరకు ఈ రాశి వారికి ఫలితాలు ఎలా ఉండబోతాయి?
మీకు 50-50 ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కొద్దిగా ఇబ్బందులు అయితే ఎదురవుతూ ఉంటాయి. ఏమిటా ఇబ్బందులు? మీరేదో ఒక పని మీద వెళ్తూ ఉంటారు, ఎవడో కూడా అడ్డం వస్తూ ఉంటాడు. అలాగే ఒక పని రేపే పూర్తవుతుంది అనుకుంటారు, మళ్ళీ అది వాయిదా పడుతూ ఉంటుంది. కాకపోతే ఓపిక సహనంతో కాస్త సర్దుకుపోతూ ముందుకు వెళ్ళాల్సి పరిస్థితి. అలాగే ఇంటా బయట కూడా, బయట ఏమిటి ఎలా ఉంది అనుకుంటే ఇంట్లోకి వచ్చిన తర్వాత కూడా ఎడాపెడా ఉంటా ఉంటాయి. కాస్త మనసు డిస్టర్బ్ అవుతూ ఉంటుంది. కాకపోతే ఆర్థిక పరంగా మాత్రం కాస్త సర్దుబాటు చేసుకోవటం మీకు ఒక ప్లస్ పాయింట్గా చెప్పాలి. ఎందుకంటే చాలా సమస్యలకు పరిష్కారం ధనం. ధనం మూలం మిదం జగత్ అన్నారు. ఆ ధనం లేకపోతే మనం ఏదీ చేయలేము కదా. అలాగే సేవా కార్యక్రమాల్లో పాల్గొనటం కొంతమంది చేయటం, వారు ఈ సేవా కార్యక్రమంలో పాల్గొనటం ద్వారా అందరినీ ఆకట్టుకోవటం, మీరంటే ఒక ప్రత్యేకమైనటువంటి గౌరవాన్ని కూడా పెంచుకుంటూ ఉంటారు. అలాగే దూర ప్రయాణాలు కాస్త కనిపిస్తూ ఉన్నాయి. కొంతమంది దూర ప్రయాణాలు కూడా చేస్తారు. ఇక స్థిరాస్తులు అమ్మకాలు కానీ లేదంటే కొనుగోలు చేయటం ద్వారా కూడా కొంత లాభపడే సూచనలు ఉన్నాయి. కాకపోతే ఇక్కడ మీ లైఫ్ పార్ట్నర్, ఇటు భర్త లేదంటే భార్య, వారి ఆరోగ్యం మీద మాత్రం కాస్త మీరు శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. అలాగే ఎవరికి అనవసరమైనటువంటి వాగ్దానాలు చేయవద్దు. మనం పాపం వాడు చాలా బాధల్లో ఉన్నారు కదా, వాళ్ళు ఏదో చేసేద్దాం అని చెప్పేసి ఉత్సాహం ఉబలాటం పడటం, తర్వాత మాట ఇవ్వటం, మాట ఇచ్చిన తర్వాత ఆ మాటను నిలబెట్టుకోవటానికి వారికి తలనొప్పి వదులుతుంది కానీ మీకు కొత్త తలనొప్పి స్టార్ట్ అవుతుంది. ఇలాంటివి పెట్టుకోవద్దు. మీ దగ్గర ఒక రూపాయి ఉంటే ఆ రూపాయితోనే మీరు అక్కడతో విడిచిపెట్టండి, అంతే తప్ప వారికి ఏదో హామీలు ఇచ్చి మీరు షూరిటీలు పెట్టి మీరు ఎక్కడి నుంచో డబ్బో లేకపోతే ఇతరత్ర చేసినట్లయితే ఇబ్బందులు తప్పవు. అలాగే కోర్టులో కేసులు ఉన్నవారు మాత్రం కాస్త వాయిదాలు అడగటం మంచిది. హీరింగ్ ఉండొచ్చు, లేకపోతే విట్నెసెస్ ఉండొచ్చు, ఏదైనా సరే ప్రస్తుతం మీరు వాయిదా తీసుకోవటం అనుకూలంగా ఉంటుంది. అలాగే స్నేహితుల దగ్గర కూడా చిన్నపాటి చేబదులు అవి తీసుకునేటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. నూతన పరిచయాలు మాత్రం మీ జీవితంలో ఒక కొత్త మార్పునైతే తీసుకువస్తాయి. కొంతమంది పరిచయం అవుతారు, వారి వలన కూడా మీరు ప్రేరేపితం అవటం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కాకపోతే ఈ నూతన పరిచయాల వలన మీరు ఇన్స్పిరేట్ అవ్వటం తప్పులేదు, కానీ అది ఎంతవరకు కరెక్ట్ are not అనేది మాత్రం మీరు జడ్జ్ చేసుకోవాలి. లేకపోతే ఇబ్బంది పడతారు. ఒక్కొక్కసారి సక్సెస్ కూడా అయ్యే అవకాశాలు ఉంటాయి. అలాగే కొన్ని పరిస్థితులు మాత్రం మీకు చాలా మెంటల్ స్ట్రెస్కి గురి చేస్తూ ఉంటాయి. మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది కొన్ని సందర్భాల్లో. అక్కడ కూడా జాగ్రత్తగా ఉండాలి. ఖర్చుల విషయంలో నియంత్రించుకోవాలి. రుణ ప్రయత్నాలు అయితే మీకు కనిపిస్తున్నాయి. అంటే రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి, కాకపోతే మనం రుణం చేయటం మరలా తీర్చుకోవాలి కదా, అది భారం గల, ఇవన్నీ ఆలోచించుకోవాలి. నిరుద్యోగులకైతే ఏది ముందుకు వెళ్ళే సూచనలు అయితే ఇక్కడ కనిపించడం లేదు. రాజకీయ నాయకులకైతే సాధారణ ఫలితాలే ఉన్నాయి. ఏదైనా జాగ్రత్తగా ఉండాలి పొలిటీషియన్స్ మాత్రం. ఎవరినో నమ్మో ఎవరినో ఏదో చేసి మీరు ముందుకు వెళ్దాము అనుకుంటే అంత అనుకూలంగా అయితే లేదు. అలాగే మీ తెర వెనక కూడా మీకు తెలియకుండా మిమ్మల్ని కిందకు దించే ప్రయత్నాలు కూడా జరుగుతూ ఉంటాయి. ఉద్యోగస్తులకైతే మీ క్రింది పనిచేసే వారితో కాస్త జాగ్రత్తగా ఉండాలి, ఇది గుర్తుపెట్టుకోండి. భవిష్యత్తులో వారి అవసరం కూడా చాలా ఉంటుంది. వారు కూడా మీ పై అధికారులకి మీ మీద నెగిటివ్గా చెప్పే అవకాశాలు ఉంటాయి. అందువలన వారితో మాత్రం చాలా సఖ్యతగా ఉండండి. వ్యాపారస్తులకైతే సాధారణంగానే ఉంది. వ్యాపారాన్ని అయితే మీరు డెవలప్ చేయాలనేటువంటి తాపత్రయపడతారు. ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు జరిపినప్పుడు కూడా కాస్త జాగ్రత్తగా చూసుకుంటే మంచిది. అలాగే భాగస్వామి వ్యాపారస్తులు కూడా కాస్త మీ పార్ట్నర్స్ మధ్య విభేదాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అలాగే మీకు వ్యాపారం అంటే విరక్తి కలిగేటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. షేర్ మార్కెట్ దీనికి దూరంగా ఉంటేనే మంచిది. ఇక చిన్నపాటి వ్యాపారస్తులకు మాత్రం ఏదో లాభాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అలాగే కళారంగం అంటే టీవీ సినీ కళాకారులకైతే అవకాశాలు బాగానే వస్తాయి. విద్యార్థులకు మీరు ఇప్పుడు నూతన కళాశాలలో జాయిన్ అవ్వటం ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. అలాగే కొంతమంది పోటీ పరీక్షలకు వెళ్ళేవారు ఉంటారు. అందరికీ కూడా ఆల్ the best. ఇక ఆరోగ్యపరంగా చూసినట్లయితే కాస్త శ్రద్ధ తీసుకోవాలి. టైంకి ఆహారం తీసుకోవటం ఇలాంటివన్నీ మీరు కొన్ని సూచనలు అయితే పాటించవలసి ఉంటుంది. ప్రేమికులకు అనుకూలంగా ఉంది. మీ మధ్య గతంలో ఏదైనా చిన్నపాటి ఇబ్బందులుంటే అవి తగ్గి మీ ప్రేమ ప్రయాణం పెళ్ళి అనే తీరానికి చేరవచ్చు. మీ పెద్దలతో మాట్లాడండి, శుభం. అలాగే ఈ రాశి వారికి 19, 21, 27, 30 తేదీలు అనుకూలంగా ఉన్నాయి. 17, 23, 25 తేదీలు నిదానంగా వ్యవహరిస్తే సరిపోతుంది. మరి తులారాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి.
ఈ రాశి వారికి నవగ్రహ స్తోత్రం చదువుకుంటే సరిపోతుందండి. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యచ్చ రాహవే కేతవే నమః. ఈ మంత్రాన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఉదయం 18 సార్లు, రాత్రి 18 సార్లు హాయిగా చదువుకొని మీ మనసులో సంకల్పం చెప్పుకొని చదువుకోండి. అన్నీ ఆయనే చూసుకుంటాడు. ఆ భైరవుడే మీకు రక్షగా ఉంటాడు. మరి మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.